ఈరోజు మనం విష్ణు సహస్రనామంలోని 100 నుంచి 200 పదాల అర్థాలు తెలుసుకుందాం. వృషాకపి అధర్మముచే మునిగియున్న భూమిని వరహావతారమెత్తి ఉద్ధరించినవాడు. అమేయాత్మ అపరిమిత స్వరూపము గలవాడు. సర్వయోగ వినిస్పృత సర్వ విధములైన సంగత్యముల నుండి విడిపడినవాడు. వసు సర్వభూతములయందు వసించువాడు. వసుమన పరిశుద్ధమైన మనస్సు కలవాడు. సత్య సత్యస్వరూపుడు. సమాత్మ సర్వప్రాణులయందు సమానముగా వర్తించువాడు. సమ్మిత భక్తులకు చేరువై భక్తాధీనుడైన వాడు. సమ సదా లక్ష్మీదేవితో కలిసి విరాజిల్లువాడు. అమోఘ భక్తులను స్తుతులను ఆలకించిన ఫలముల నొసగువాడు. పుండరీకాక్ష భక్తుల హృదయ పద్మమున దర్శనీయుడైన వాడు. పద్మనయనుడు. వృషాకర్మ ధర్మకార్యములు నిర్వర్తించువాడు. వృషాకృతి ధర్మమే తన స్వరూపముగా గలవాడు. రుద్ర దుఃఖమును లేదా దుఃఖ కారణమును పారద్రోలువాడు. బహుశిర అనేక శిరములు గలవాడు. బభ్రు లోకములను భరించువాడు. విశ్వయోని విశ్వమునకు కారణమైన వాడు. శుచిశ్రావ శుభప్రదమై శ్రవణము చేయదగిన దివ్యనామములు కలిగినవాడు. అమృత మరణము లేనివాడు. శాశ్వతస్థాణు నిత్యుడై నిశ్చలుడైనవాడు. వరారోహ జ్ఞానగమ్యమైన వాడు. మహాతప మహాద్భుత జ్ఞానము కలవాడు. సర్వగ సర్వత్రా వ్యాపించియున్నవాడు. సర్వవిద్భాను సర్వము తెలిసినవాడు. విశ్వక్సేన అసురుల సేనలను నిర్ణయించినవాడు. తాను యుద్ధమునకు ఉపక్రమించినంతనే అసురసేననంతయు భీతితో పారిపోవుటచే భగవానుడు విశ్వక్సేనుడాయెను. జనార్దన దుఃఖమును కలిగించువాడు, ఆనందమును నొసగూర్చువాడు. వేద మోక్షదాయకమైన జ్ఞానమును ప్రసాదించు వేదము తన స్వరూపముగా గలవాడు. వేదవిత్ వేదజ్ఞానమును అనుభవములో కలిగినవాడు. అవ్యంగ ఏ కొరతయు లోపము లేనివాడు. వేదాంగ వేదములనే అంగములుగా కలిగినవాడు. వేదవిత్ వేదములను విచారించువాడు. కవి సర్వద్రష్ట అయినవాడు. లోకాధ్యక్ష లోకములను పరికించువాడు. సురాధ్యక్ష దేవతలకు కూడా తానే అధ్యక్షుడైనవాడు. ధర్మాధ్యక్ష ధర్మాధర్మములను వీక్షించువాడు. కృతాకృత కార్యకారణ రూపములతో భాసించువాడు.
చతురాత్మ విభూతి చతుష్టయము తన స్వరూపముగా గలవాడు. చతుర్వ్యూహ నాలుగు విధముల వ్యూహమునంది సృష్టి కార్యములను చేయువాడు. చతుర్దంష్ట్ర నాలుగు కోరపండ్లు కలిగినవాడు. చతుర్భుజ నాలుగు భుజములు కలిగినవాడు. భ్రాజిష్ణు అద్వయ ప్రకాశరూపుడు. భోజన భోజ్యరూపమైనవాడు. భోక్త ప్రకృతిలోని సర్వమును అనుభవించు పురుషుడు. సహిష్ణు భక్తుల అపరాధాలను మన్నించి క్షమించగలిగినవాడు. జగదాదిజ సృష్ట్యారంభముననే వ్యక్తమైనవాడు. అనఘ పాపరహితుడైన వాడు. విజయ ఆత్మజ్ఞానముతో వైరాగ్య సంపన్నుడై శ్రేష్టమైన జయమునొందువాడు. జేత సదా జయమునొందువాడు. విశ్వయోని విశ్వమునకు కారణభూతమైన వాడు. పునర్వసు పదే పదే క్షేత్రజ్ఞుని రూపమున ఉపాధులనాశ్రయించువాడు. ఉపేంద్ర ఇంద్రునికి పై నుండువాడు. వామన చక్కగా సేవించదగినవాడు. ప్రాంసు ఉత్తమమైన శరీరము గలవాడు. అమోఘ వ్యర్థము కాని పనులు గలవాడు. శుచి తన దరిచేరు భక్తులను పవిత్రము చేయువాడు. ఊర్జిత మహాబలవంతుడు. అతీంద్ర ఇంద్రుని అతిక్రమించినవాడు. సంగ్రహ ప్రళయకాలమున సమస్తమును ఒక్కచోటకి సంగ్రహించువాడు. సర్గ సృష్టియు సృష్టి కారణమును అయినవాడు. ధృతాత్మ తనపై తాను ఆధారపడినవాడు. నియమ జీవులను వారి వారి కార్యములలో నియమింపజేయువాడు. యమ లోపల నుండి నడిపించువాడు. వేద్య సర్వుల చేత తెలుసుకొనదగినవాడు. వైద్య సమస్త విద్యలకు నిలయమైన వాడు. సదాయోగి నిత్యము స్వస్వరూపమునందు విరాజిల్లువాడు. వీరాహ ధర్మరక్షణ నిమిత్తము వీరులైన అసురులను వధించినవాడు. మాధవ అర్హులగు వారికి ఆత్మజ్ఞానమును ప్రసాదించువారు. మధు భక్తులకు మధురమైన మకరందము వంటివారు. అతీంద్రియ ఇంద్రియముల ద్వారా గ్రహించుటకు వీలులేనివాడు. మహామాయా మాయావులకు మాయావి అయిన వాడు. మహోత్సాహ ఉత్సాహవంతుడు. మహాబల భగవంతుల కంటెను బలవంతుడైన వాడు. మహాబుద్ధి బుద్ధిమంతులలో బుద్ధిమంతుడు. మహావీర్య బ్రహ్మాండములను సృష్టించి పోషించి లయింపచేయు శక్తి సామర్థ్యములు కలిగియున్నవాడు. మహాశక్తి మహిమాన్విత శక్తి పరుడైనవాడు. మహాద్యుతి గొప్ప ప్రకాశము అయినవాడు. అనిర్దేశ్యవపు నిర్దేశించుటకు నిర్ణయించుటకు వీలు కానివాడు. శ్రీమాన్ శుభప్రదుడు. అమేయాత్మ ఊహించుటకు వీలులేని మేధా సంపత్తి కలిగినవాడు. మహాద్రిదృక్ మందర గోవర్ధన పర్వతములను అవలీలగా ఎత్తినవాడు. మహేశ్వాస ఆర్జమను గొప్ప ధనువును ధరించినవాడు. మాహీభర్త భూదేవికి భర్తయై రక్షకుడైన వాడు. శ్రీనివాస శ్రీ మహాలక్ష్మికి నివాస స్థానమైన వాడు. సతాంగతి సత్పురుషులకు పరమగతి అయిన వాడు. అనిరుద్ధ మరొకరి ఎదిరించువారు లేనివాడు. సురానంద దేవతలకు ఆనందము నొసంగువాడు. గోవింద గోవులను రక్షించువాడు. గోవిదాంపతి వాగ్విధులు వేదవిధులైన వారికి ప్రభువైన వాడు. మరీచి తేజోవంతులలో తేజోవంతుడైన వాడు. దమన తమకప్పగించిన బాధ్యతల నుండి తప్పిపోవు వారిని శిక్షించువాడు. హంస నేను అతడే అహం బ్రహ్మాస్మి. సుపర్ణ అందమైన రెక్కలు గలవాడు. భుజగోత్తమ భుజంగములలో ఉత్తముడు. హిరణ్యగర్భ బ్రహ్మకు పుట్టకనిచ్చిన బంగారు బొడ్డుగల సర్వోత్తముడు. సుతప చక్కటి తపమాచరించువాడు. పద్మనాభ హృదయ పద్మమున భాసించువాడు. ప్రజాపతి అనంత జీవకోటికి ప్రభువైన వాడు. అమృత్యు మరణము గాని మరణ కారణము గాని లేనివాడు. సర్వదృక్ తన సహజ జ్ఞానముచే ప్రాణులు చేసినది చేయునది అంతయు చూచుచుండువాడు. సింహ సింహము పాపములను నశింపజేయువాడు.